సీఐటీయూ ఆధ్వర్యంలో UB కంపెనీ UB కంపెనీప్రకటించిన అక్రమ లే ఆఫ్ను కార్మికులు ధర్నా. సీఐటీయూ ఆధ్వర్యంలో UB కంపెనీ కార్మికులు పెద్ద ఎత్తున చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ఎదుట కార్మికులు బైఠాయించి తమ నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రాష్ట్ర సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు చుక్క రాములు మాట్లాడుతూ కార్మికుల ఉపాధిని దెబ్బతీసే ప్రభుత్వ చర్యలు ఉపసంహరించుకోవాలని, వెంటనే UB కంపెనీని తెరిపించాలని, కార్మికుల ఉద్యోగ భద్రత కాపాడాలని డిమాండ్ చేశారు.
కార్మికులను తెరిపించాలి, యూబీ పరిశ్రమను తెరిపించాలి, UB పరిశ్రమను. జిందాబాద్ సిఐటియు, జిందాబాద్ సిఐటియు. ఆదుకోవాలి UB పరిశ్రమ కార్మికులను. చేయాలి న్యాయం మాకు. కలెక్టర్ గారు మాకు న్యాయం, కలెక్టర్ గారు మాకు న్యాయం, డీసీఎల్ గారు మాకు న్యాయం, డీసీఎల్ గారు మా కుటుంబాలను ఆదుకోవాలి. కలెక్టర్ గారు మా కుటుంబాలను ఆదుకోవాలి. కలెక్టర్ గారు.
ఉన్నారు. నాలుగు వందల మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తా ఉన్నారు. UB గోల్కొండలో నూట యాభై ఎనిమిది మంది పర్మనెంట్ కార్మికులు ఉన్నారు. పన్నె దాదాపు వెయ్యి మంది కాంట్రాక్ట్ కార్మికులు పనిచేస్తా ఉన్నారు. మరి వీళ్ళందరూ ఇవాళ రోడ్ల మీదకి రావాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకోసం? గత అనేక సంవత్సరాల నుంచి బ్రహ్మాండంగా నడిచినటువంటి కంపెనీ ముప్పై ఐదు లక్షల కేసుల బీరును రాష్ట్రానికి అందించి రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం కల్పిస్తున్నటువంటి కంపెనీ ఇవాళ కార్మికులు కలెక్టర్ కార్యాలయం ముందు రోడ్డు మీద కూర్చోవలసినటువంటి దుస్థితి ఎందుకు వచ్చిందో ఒక్కసారి దయచేసి ఆలోచించండి. UB కంపెనీకి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి తొమ్మిది వందల కోట్ల రూపాయల బకాయిలు ఇవ్వకుండా పద్నాలుగు నెలల నుంచి ప్రచారం చేస్తున్నారు. మరి మాకు డబ్బులు ఇవ్వట్లేదని చెప్పి యాజమాన్యం కంపెనీ ఆపేసింది. మాకు రేట్లు పెంచట్లేదని చెప్పి
వీళ్ళ మీద కక్షపూరితమైనటువంటి వాతావరణాన్ని సృష్టించింది. దీనికి కారణం గవర్నమెంట్ ఇప్పటిదాకా చెప్పిన తొమ్మిది వందల కోట్ల రూపాయలు, అట్లాగే బీర్ రేటు నాలుగైదు సంవత్సరాల నుంచి పెంచట్లేదు. అది అందరికి తెలిసిన విషయమే. ఒకటి ముఖ్యంగా మనం గమనించాల్సింది, ఈ రోజు పక్కకున్న హోటళ్ళకు పోతే వాటర్ బాటిల్ ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలు, నలభై రూపాయలు ఉన్నది.
రాష్ట్రంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత ఈ రాష్ట్రంలో మద్యం తయారు చేసేటువంటి కంపెనీలు మరి ప్రభుత్వానికి మధ్యలో ఏమి రహస్య ఒప్పందాలు జరిగినాయో ఇది ఎవరికి అర్థం కావట్లేదు. మరి ఎక్కడ వాళ్ళిద్దరి మధ్యలో సామరస్యం దెబ్బతిన్నదో కూడా ప్రజానీకానికి అర్థం కావడం లేదు. కానీ ఉన్న పలంగా ఈ నెల ఎనిమిదో తారీఖు నుండి బీరు తయారు చేయడము, ఇక్కడ ఉన్నటువంటి UB కంపెనీ రెండు ప్లాంట్లు ఇవాళ బీరు తయారు చేయడం ఆపేసినాయి. ఇవాళ ప్రభుత్వంతో మరి వీళ్ళకి ఎక్కడ రాయబారాలు నడిచినాయి, ఎక్కడ ఒప్పందం కుదరలేదు, మరి ఎవరికి కూడా అర్థం కాని నేపథ్యంలో ఇవాళ కార్మికుల మీద ఇవాళ తమ దాడి ప్రారంభించిన యాజమాన్యాలు రెండు కంపెనీలలో ఉన్నటువంటి కార్మికులను లే ఆఫ్ చేస్తున్నట్టుగా ప్రకటించారు. ఇక్కడ ఈ రెండు కంపెనీలలో ప్రత్యక్షంగా ఒక పదిహేను వందల మంది కార్మికులు పర్మనెంట్ కాంట్రాక్ట్ కలిపి ఇవాళ వాళ్ళు ఉపాధి కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. మరి పరోక్షంగా చూస్తే సుమారు రెండు వేల మంది ఇవాళ ఉపాధి కోల్పోయినటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ విషయంలో అటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇటు యాజమాన్యాలు కానీ ఎందుకని బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నాయని చెప్పి మేము సిఐటియుగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ పారిశ్రామిక వివాదాల చట్టాన్ని కూడా ఇవాళ ప్రభు ఈ యాజమాన్యాలు పక్కన పెట్టి కార్మికులకు లేఆఫ్ ప్రకటించడాన్ని చట్ట విరుద్ధమైనటువంటి అంశంగా సిఐటియుగా మేము ఖండిస్తూ ఉన్నాం. తక్షణమే మేము యాజమాన్యాన్ని డిమాండ్ చేస్తున్నాం, మీరు ఉత్పత్తిని ప్రారంభించాలి, కార్మికులకు పనులు కల్పించాలి. మరి.